క్రీస్తునందు ప్రియులారా, మీకు శుభములు వందనములు తెలియజేస్తున్నాను. అనుదిన ధ్యానమునకు స్వాగతం. సమూయేలు మొదటి గ్రంథం 20వ అధ్యాయం ఈ దినం మన ధ్యానాంశంగా ఉంది. ఈ అధ్యాయంలో దావీదు, యోనాతాను వారి మధ్యలో జరుగుతున్న అనేక సన్నివేశాలు బహు ఆశ్చర్యాన్ని కలగజేస్తున్నాయి. వీరు యవనులే కానీ వీరి ఆత్మీయ పరిణతి ఎంతో ఉన్నతమైందని చెప్పాలి. ఎదురవుతున్నటువంటి ప్రమాదాల్లో ఎలా తప్పించబడాలి, నీతి న్యాయములు జరిగించుటకు దేవుని చిత్తము నెరవేర్చబడడానికి వారు చేస్తున్న ప్రయాస అమోఘమైంది. అధ్యాయం మొదటి వచనాల్లో దావీదు తనకు కలిగినటువంటి శ్రమను యోనాతానుకు ఎక్స్ప్లెయిన్ చేయడం మనకు కనపడుతుంది. మూడో వచనం చూడండి, దావీదు అంటాడు, నేను నీ దృష్టికి అనుకూలమైన సంగతి నీ తండ్రి రూఢిగా తెలుసుకొని యోనాతానుకు చింత కలగకుంటకై ఇది అతనికి తెలుపననుకొనుచున్నాడు. అయితే యెహోవా జీవముతోడు నీ జీవముతోడు నిజముగా నాకును మరణమునకు అడుగు మాత్రమున్నదని ప్రమాణము చేయగా, నీతో నాకు ఉన్న స్నేహాన్ని బట్టి నువ్వెక్కడ బాధపడతావు అని తండ్రి నీకు మరువు చేస్తున్నాడు. వాస్తవంగా మరణానికి నాకు అడుగు మాత్రమే దూరం ఉంది, నన్ను చంపే ప్రయత్నం చేస్తున్నాడు నీ తండ్రి అని దావీదు వాపోతున్నాడు. యోనాతాను అంటాడు, లేదు లేదు, నా తండ్రి నాకు చెప్పకుండా ఏ చిన్నది కానీ పెద్దది కానీ చేయడు, అయినను నీకేది తోస్తే అదే జరిగించమని యోనాతాను దావీదుతో మాట్లాడుతున్నాడు. వీరిద్దరు కలిసి ఒక ప్రణాళిక వేస్తున్నారు. అమావాస్య దినం రాబోతుంది కదా, రాజుతో కలిసి నేను తప్పకుండా భోజనానికి కూర్చోవాలి. అయితే ఈ 2-3 దినాలు నేను రాజు సన్నిధికి రాకుండా దాగి ఉంటాను. ఒకవేళ ఎందుకని యెషై కుమారుడు దావీదు భోజనానికి రాలేదని నీ తండ్రి నిన్ను అడిగినప్పుడు, ఏటేటా బలి అర్పణ జరగడం వాడుక కదా, దావీదు ఇంటివారు బలి అర్పించడానికి బెత్లెహేం పట్టణానికి వెళ్ళారు, నా దగ్గర బ్రతిమిలాడి ఒప్పించి పర్మిషన్ తీసుకుని వెళ్ళాడని నువ్వు చెప్పాలి. పర్వాలేదు అన్నట్టుగా సౌలు యాక్సెప్ట్ చేస్తే నన్ను చంపే ఉద్దేశం లేదని, ఒకవేళ అతడు విపరీతమైన కోపముతో రగిలిపోతే తప్పకుండా అతను నన్ను చంపే ఉద్దేశం కలిగి ఉన్నాడని వీరు ఆలోచన చేశారు. నిజమైన స్నేహితుడు విడవక ప్రేమించును అనే మాట నాకు జ్ఞాపకం వస్తుంది. యోనాతాను దావీదుతో అంటున్నాడు, నా తండ్రి ఒకవేళ నీకు కీడు చేసే ఉద్దేశాన్ని కలిగి ఉన్న యెడల అది నేను నీకు తెలియజేసి నిన్ను క్షేమంగా పంపివేయని యెడల యెహోవా నాకు గొప్ప అపాయం కలగజేయును గాక, అయితే యెహోవా నీకు తోడై ఉండి నిన్ను ఆశీర్వదించును గాక అంటున్నాడు. ఇటువైపున ప్రత్యర్థి తన తండ్రి, పైగా దేశానికి రాజు.
కేవలం దావీదు మీద ఉన్న ప్రేమను బట్టి మాత్రమే కాదు, అందులో నీతి న్యాయాలున్నాయి. యోనాతానుకు దావీదు మీద ప్రేమతో పాటుగా యెహోవా యందు భయభక్తులున్నాయి. న్యాయము తప్పి నీతి తప్పి ప్రవర్తించుట యెహోవాకు అసహ్యమని ఈ ఇద్దరు యవనులు ఎరిగి ఉన్నారు. ఈ అధ్యాయం అంతా చదువుతుంటే ఎంత బాధ అనిపిస్తుంది. ఈ ఇద్దరు యవనులు పలుమార్లు ఒకరితో ఒకరు వడంబడిక చేస్తున్నారు, నిబంధన చేస్తున్నారు. ఇప్పుడు రాజు యొక్క ఉద్దేశాన్ని దావీదుకి ఎలా చేరవేయాలి? ఆ అంశం తెలిసినా కూడా తెలిపిన వారిని కూడా సౌలు చంపే ప్రయత్నం చేస్తాడు. అందుకు యోనాతాను ఒక ప్రణాళిక రచించాడు. నీ వెళ్ళి పొలములో దాగి ఉండు, ఈ 2 దినాలు నా తండ్రిని నేను శోధిస్తాను, అతని హృదయంలో ఉన్నదంతా నేను తెలుసుకుంటాను. ఒకవేళ నిజముగా అతను నిన్ను చంపదూసినడలా నేను ఒక 3 బాణములు పొలములో విసిరివేసి పనివాణ్ణి పంపి, ఇదిగో బాణములు నీకు ఇటువైపుగా ఉన్నాయి, అంటే నీకు అపాయమేమీ లేదు, నువ్వు బయటికి రమ్మని అర్థం, నువ్వు వచ్చేయచ్చు. లేదా బాణములు నీకు అవతలు ఉన్నాయి అని నేను చెప్పాను అనుకో, నీకు ప్రాణహాని ఉంది కనుక నువ్వు పారిపోమ్మని అర్థం. ఇలాగ వారు ప్రణాళిక రచించి 23వ వచనం చూడండి. అయితే మనమిద్దరం మాట్లాడిన సంగతిని జ్ఞాపకం చేసుకొనుము, నీకును నాకును సర్వకాలము యెహోవాయే సాక్షి. వీరు ఏదైతే ప్రణాళిక రచించారో ఎగ్జాక్ట్గా దాన్ని అమలు చేయడం మొదలుపెట్టారు. రాజు భోజనం దగ్గర దావీదు కనబడలేదు. వాక్యం అంటుంది, సౌలు అనుకున్నాడట, ఏ విధము చేతనైనా అతడు అపవిత్రుడైపోయాడేమో, ఏ కారణం చేతైనా రాలేకపోయాడు, ఒకవేళ అనారోగ్యంగా ఉన్నాడో అని చూచిచున్నట్టుగా ఉన్నాడు. రెండవ దినాన్ని కూడా దావీదు కూర్చున్న స్థలం ఖాళీగా ఉండటాన్ని సౌలు చూసి యోనాతాన్తో అంటున్నాడు, ఎందుకని యెష్షయి కుమారుడు నిన్నటి దినాన ఈ దినాన భోజనానికి రాలేదని. వీరు ముందుగానే ఆలోచించినట్టుగా యోనాతాన్ అంటున్నాడు. 29వ వచనం చూడండి. దావీదు బెత్లెహేమునకు పోవాలని కోరి, దయచేసి నన్ను పోనీము, పట్టణమందు మా ఇంటి వారు బలి అర్పించబోచున్నారు, నీవును రావాలని నా సహోదరుడు నాకు ఆజ్ఞాపించను కనుక నీ దృష్టికి నేను దయ పొందిన వాడినైతే నేను వెళ్ళి నా సహోదరులను దర్శించినట్లుగా నాకు సెలవిమ్మని బతిమాలుకుని నా యొద్ద సెలవు తీసుకునేను. అందునిమిత్తమే అతడు రాజు భోజన బల్ల యొద్దకు రాలేదని సౌలుతో చెప్పగా, సౌలు ఎంత ఆవేశంతో ఊగిపోతున్నాడు చూడండి. సొంత కుమారుని కూడా దూషిస్తున్నాడు, తిడుతున్నాడు. ఆగడగొట్టు దాని కొడక, నీకును నీ తల్లి మానముకు సిగ్గు కలుగునట్లుగా నీవు యెషయి కుమారుని స్వీకరించిన సంగతి నాకు తెలుసు. దావీదును నువ్వు స్నేహితుడిగా, ప్రాణ స్నేహితుడిగా ఎంచుకుంటున్నావు. మిగుల కోపపడుతూ తన ఉద్దేశాన్ని బయలుపరుస్తున్నాడు. 31వ వచనం ఇది చాలా ప్రాముఖ్యమైనది. 31వ వచనంలో సౌలు అంటాడు, యెషయి కుమారుడు భూమి మీద బ్రతుకునంత కాలము నీకైనను నీ రాజ్యముకైనను స్థిరత కలగదు కదా.
ఈ మాట తర్వాత కూడా యోనాతాను దావీదును ప్రేమించడం చాలా అద్భుతకరమైన విషయం. అంటే సౌలు ఏమంటున్నాడు? ప్రజల్లో అతనికి బాగా మెప్పు పేరు కలుగుతోంది, ప్రజలందరూ అతన్ని ప్రేమిస్తున్నారు. అయితే అతడు బ్రతికున్నంత కాలము నీకు రాజ్యము స్థిరపరచబడదు, అంటే నా తర్వాత నువ్వు రాజు కాకుండా దావీదు రాజు అవుతాడు. ఇంత విశ్లేషణ ఇచ్చిన తర్వాత కూడా ఏ వ్యక్తి అయినా ఒప్పుకుంటాడా? మీరు ఆలోచన చేయండి. ఖచ్చితంగా వాడు మరణానికి పాత్రుడు, వాడిని పిలిపించండి అని కోపడుతున్నాడు. అయినా యోనాతాను ఆర్గ్యుమెంట్ చూడండి. యెష్షయి కుమారుడైన దావీదు ఏం చేశాడు, ఎందుకు అతడు మరణించాలి అని వాగ్వాదం పెట్టుకున్నాడు తన తండ్రితో. కోపముతో రగిలిపోయినటువంటి సౌలు దావీదు మీదకి విసిరినట్టుగా యోనాతాను మీదకి కూడా తన చేతిలోని ఈటను విసురుతున్నాడు. 34వ వచనం చదువుతాను. అచాగ్రహుడై బలయుధుండి లేచి తన తండ్రి దావీదును అవమానపరిచినందున అతని నిమిత్తము దుఃఖాక్రాంతుడై అమావాస్య పోయిన మరునాడు భోజనం చేయకుండా ఎవరు? యోనాతాను. ఇక నిశ్చయంగా సౌలు దావీదును చంపే ఉద్దేశం కలిగి ఉన్నాడని ముందుగా ప్రణాళిక చేసినట్టుగానే యోనాతాను తన పనివాడిని తీసుకుని పొలంకెళ్ళి బాణములు వేసి గట్టిగా చెబుతున్నాడు, బాణములు నీకు అటువైపుగా ఉన్నాయి. ఇక వీరు రచించినటువంటి ప్రణాళిక తెలియనటువంటి తన అసిస్టెంట్ ఎవడైతే ఉన్నాడో ఆ బాణాలు తీసుకొని వెళ్ళిపోయాడు. ఆ తర్వాత దావీదు యోనాతాను కలుస్తున్న సన్నివేశం కన్నీళ్లు తెప్పిస్తోంది. 41 వచనం చూడండి. వాడు వెళ్ళిపోయిన వెంటనే దావీదు దక్షిణ దిక్కు నుండి బయటికి వచ్చి 3 మార్లు సాష్టాంగ నమస్కారం చేసిన తర్వాత వారు ఒకరినొకరు ముద్దు పెట్టుకొనుచు ఏడ్చుచుండిరి. ఇలాగుండగా దావీదు మరింత బిగ్గరగా ఏడ్చాను. ఎక్కడో గొర్రెల కాపరిగా ప్రశాంతంగా జీవిస్తున్నటువంటి దావీదు జీవితం యుద్ధానికి వెళ్ళటం, రోషంగా ప్రాణానికి తెగించి గొలియాతును చంపటం, స్త్రీలు పాటలు పాడడం, సౌలు దగ్గర సేవకుడిగా ఉండటం, ఇప్పుడు సౌలు పలుమార్లు చంపేదానికి ప్రయత్నం చేయటం, మేలు చేసి కీడు అనుభవించే దావీదు ఎక్కడికి వెళ్ళాలో, ఎక్కడ పారిపోవాలో, ఎక్కడ దాక్కోవాలో తెలియని పరిస్థితి. అతనిలో యోనాతాను ప్రాణ స్నేహితుడైన దావీదు తగ్గింపు చూడండి. ఇలా వంగి నమస్కారం చేస్తున్నాడట. సాష్టాంగ నమస్కారం ముమ్మారు చేశాడు. అంటే తన ప్రాణాన్ని తప్పించేందుకు ప్రయత్నించినటువంటి యోనాతాను. చాలా పురాతనమైన, అంటే చిన్నతనం నుంచి నాకు వినబడిన ఒక పాట నాకు జ్ఞాపకం వస్తుంది. ఆ పాటలో భావాన్ని చెబుతాను నేను. యోనాతాను దావీదును ప్రాణ స్నేహితునిగా భావించిన, లేదా యాకోబు రాహేలును ప్రేమించి ఆమె కొరకు 7 సంవత్సరాలు కొలువు చేసిన ఒక దినం వారిని విడిచిపెట్టవలసి వచ్చెను అని. యోహాను సువార్త 15వ అధ్యాయంలో 13వ వచనం అంటుంది, తన స్నేహితుని కొరకు తన ప్రాణం పెట్టు వానికంటే ఎక్కువైన ప్రేమ గలవాడు ఎవడూ లేడు.
అదే అంశాన్ని పౌలు ఎఫెసీ సంఘంతో మాట్లాడుతున్నప్పుడు అంటాడు 5వ అధ్యాయంలో, కావున మీరు ప్రియులైన పిల్లల వలె దేవుని పోలి నడుచుకొనుడి, క్రీస్తు మిమ్మల్ని ప్రేమించి పరిమళ వాసనగా ఉండుటకు మన కొరకు తన్ను తాను దేవునికి అర్పణముగాను బలిగాను అర్పించుకొనెను. ఇక యోహాను భక్తుడు తన మొదటి పత్రికలో 3వ అధ్యాయంలో అంటాడు, ఆయన మన నిమిత్తము తన ప్రాణము పెట్టిన గనుక దీని వలన ప్రేమ ఎట్టిదో మనం తెలుసుకుంటున్నాం. మన కొరకు రక్తం కార్చి ప్రాణం పెట్టిన యేసుక్రీస్తు ఒక్కరే మరణ పర్యంతము మనల్ని ప్రేమించేవారు, మరణము తర్వాత కూడా మనల్ని ప్రేమించి మనకు తోడుగా ఉండేవారు. క్రీస్తు ప్రేమ నుండి మనల్ని ఎడబాపునది ఏది లేదు. కృప మీకు తోడైండును గాక. God bless you. God bless you.